వరలక్ష్మి పళ్ళు పలహారాలు తీసుకొని కొంతమంది ముత్తైదువులు తీసుకొని నాగమ్మ ఇంటికి వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న నాగమ్మ వరలక్ష్మిని గుమ్మం ముందే ఆపి, ఆగు వరలక్ష్మి, నువ్వు ఇంకొక అడుగు ముందుకేసావంటే మర్యాదగా ఉండదు, నువ్వు ఇంట్లోనికి రావడానికి వీల్లేదు అంటూ నాగమ్మ అంటుంది. అయినా సరే వరలక్ష్మి నాగమ్మ మాటలు పట్టించుకోకుండా తనైతే గుమ్మం దాటి లోపలికి వస్తుంది. అది చూసి నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వరలక్ష్మి అయితే, ఏంటి నా కూతురికి అలాగే అల్లుడికి శోభనం జరిపించడానికి ఇక్కడికి వచ్చాను నేనని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే నాగమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి, ఈ శోభనం జరగదు, నా అనుమతి లేకుండా ఎలాంటి పనులు జరగవు, నా కొడుకు ఆ పని చెయ్యడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శంకర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక వరలక్ష్మి అయితే నా కూతురికి అల్లుడికి ఈరోజు శోభనం ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఈ శోభనం జరగదు, ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు, నా కొడుకును వెళ్ళనివ్వను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శంకర్ వెన్నెల వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే వెన్నెలని పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, నా కూతురు వెన్నెలతో నీ కొడుకు శంకర్ ఒక్కరోజు గడిపితే నీ శంకర్ ఎక్కడ మారిపోతాడో అని నువ్వు భయపడుతున్నావు కదా, అందుకే కదా ఆ శోభనం గదిలోనికి నువ్వు పంపించటం లేదు అని చెప్పి వరలక్ష్మి అంటూ ఉంటుంది. అది వినగానే నాగమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక శంకర్ అయితే ఇలా చూస్తూ ఉండగా ఇంతలో నాగమ్మ ఇలా అంటూ ఉంటుంది, నాకు అలాంటి భయమేమీ లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే భయం లేనప్పుడు వాళ్ళిద్దరినీ శోభనం గదిలోనికి పంపించడానికి నీకెందుకు భయం, మళ్ళీ తను ఎక్కడ మారిపోతాడా, మళ్ళీ తను మా మాట ఎక్కడ వింటాడా, నీ మాట వినకున్నా అని నువ్వు భయపడుతున్నావు, అందుకే నువ్వు ఇదంతా చేస్తున్నావు, శోభనం జరగకుండా ఆపమంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న నాగమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక వరలక్ష్మి మాత్రం వీళ్ళిద్దరికీ ఈరోజే ముహూర్తం పెట్టించాను కదా, ఖచ్చితంగా ఈరోజే వీళ్ళిద్దరికీ శోభనం జరుగుతుంది అంటూ వెన్నెల అలాగే శంకర్ వాళ్ళిద్దరినీ కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళని అయితే రెడీ చేస్తూ ఉంటుంది. అది చూసి నాగమ్మ ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.